ధాన్యం కొనుగోలు అభివృద్ధి పనులపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి Nalgonda జిల్లా కలెక్టరేట్లో అధికారులతో కలిసి సమీక్ష నిర్వహించారు. ధాన్యం సేకరణ గురించి మంత్రి మాట్లాడుతూ కొందరు స్వార్థపరులైన మిల్లర్ల కారణంగా ధాన్యం రైతులు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. వారం రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మొత్తం ధాన్యాన్ని కొనుగోలు చేస్తామన్నారు. పత్తి కొనుగోలు విషయంలో రైతులు ఇబ్బంది పడుతున్నా రాష్ట్రానికి చెందిన కేంద్ర మంత్రులు స్పందించడం లేదని మంత్రి కోమటిరెడ్డి విమర్శించారు.
ధాన్యం సేకరణ మిగిలిపోయింది కూడా వేగవంతం చేసుకుంటూ ఎక్కడ రైతులకు ఇబ్బంది లేకుండా మాయిశ్చర్ పేరు మీద దేని పేరు మీద ఇబ్బంది లేకుండా వారం రోజులపై మొత్తం పూర్తి చేయాలని చెప్పి స్ట్రిక్ట్గా వాళ్ళకు మిల్లర్స్ అందరిని పిలిచడం జరిగింది. మిర్యాలగూడ, Nalgonda మిల్లర్స్ అందరూ వచ్చారు. వాళ్ళు కూడా పూర్తిగా సహకరిస్తాం, తప్పకుండా అందరూ కూడా ధాన్యం ప్రతి గింజ కూడా కొంటామని, మద్దతు ధర కొంటామని చెప్పి వారు హామీ ఇవ్వడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా, ప్రతిపక్షాలకు మీరు సలహాలు ఇవ్వండి. ఈసారి అకాల వర్షాలు అనుకోకుండా మూడు నాలుగు సార్లు వర్షాలు పడ్డాయి. ఈ వర్షాలతోని కొద్దిగా ఆలస్యమైంది. గతంలో మీరు సివిల్ సప్లై శాఖను నిర్వీర్యం చేసి పది పదకొండు వేల కోట్ల రూపాయలకు లెక్కలు లేకుండా పోతే దాని మీద కొద్దిగా రైస్ మిల్లర్స్తోని మేము కొన్ని కండిషన్స్ పెట్టి ప్రజాధనం దుర్వినియోగం కావద్దని బ్యాంక్ గ్యారంటీ పేరు మీద కొద్దిగా ఆలస్యమైన మాట వాస్తవం. కానీ ఈ ప్రభుత్వం పోయినసారి చూసి నాలుగు నెలల కింద రెండు రోజుల ధాన్యం తీసుకున్నాం, ఫార్టీ ఎయిట్ అవర్స్లోనే అకౌంట్లో డబ్బు వేసినాం.